బీసీలు అంటే రెడ్డిలకు ఇష్టం ఉండదా పడదా ఎందుకు అంటే ఇప్పుడు పిటిషన్ వేసింది కూడా రెడ్డి జాగ్రత్త నుంచి మాధవ రెడ్డి అంటే ఏమనుకుంటున్నారు మీరు ఒక బీసీ ఉద్యమ నేతగా బీసీలు కూడా వాళ్ళ వాటా అడుగుతున్నారు కానీ నువ్వు తినే అన్నంలో నీ హక్కుల్ని అడగట్లేదే నీ ఉద్యోగాలు కావాలని అడగట్లేదు నీ భూమి కావాలని అడగట్లేదు నీ బంగారం కావాలని అడగట్లేదే నీ ఫ్యాక్టరీలు కావాలని అడగట్లేదే నీ హాస్పిటల్ కావాలని అడగట్లేదే నీ థియేటర్లు కావాలని అడగట్లేదు నీ కాలేజీలు కావాలని అడగట్లేదే నీ ముఖ్యమంత్రి పదవి నీ మంత్రి పదవులు నీ ఎమ్మెల్యే పదవులు ఇన్ని రోజుల నుంచి మొత్తం యాభై అరవై సంవత్సరాలు లూటి చేసి మొత్తం తిన్నరే ఒక రాజకీయం అనే అధికారాన్ని దగ్గర పెట్టుకొని ఇవన్నీ పని అందులో కూడా మేము వాటా అడగాలి కదా కానీ మేము అది అడగట్లేదు కదా సర్పంచులు రా వార్డు మెంబర్లురా ఇప్పుడు డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక గంగిరెద్దులోడు ఒక వార్డు మెంబర్ కాలే ఒక పూసలోడు ఎంపీటీసీ కాలే ఒక మేదరోడు సర్పంచ్ కాలే ఒక కంబరోడు జిల్లా పరిషత్ చైర్మన్ కాలే ఒక కుంభరోడు మంత్రి కాలే ఒక మంగలోడు ఎమ్మెల్యే కాలే సిక్కుపడాలి తల దించుకోవాలి మీ పరిపాలనలో దుర్మార్గం అన్యాయం తెచ్చిపిలిపోయింది అధర్మం లేచిపోయింది కాబట్టి ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగ యుగే అని చెప్పి మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పిండు అప్రాపరియట్ టైంలో వస్తాం మేము భగవంతుడు అనేవాడు వస్తాడు వచ్చి ఈ అన్యాయాన్ని చిరచ్ఛేదనం చేస్తాడు ఈ అధర్మం వైపు ఎవడు నిలబడ్డా వాడు మట్ల కలిసిపోయిండు